అవసరం లేదు. బట్ అట్ the same time మనం ఏదైతే యూనిఫామ్ గా అనుకున్నామో దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, అదర్ ఎక్స్పెండిచర్ పరంగా కానీ, మాస్టర్ క్యూ మేనేజ్మెంట్ కి మనం ఏం చేయాలి?
అనేక సమస్యలు ఉన్నాయి. వారసత్వంగా వచ్చిన సమస్యలు 11,000 డాక్టర్లు ఉండాల్సి ఉండగా డాక్టర్ల కొరత ఉంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు, సైనేజీలు లేకపోవడం, లేదా శానిటేషన్ పూర్తిగా సరిగా లేకపోవడం, చాలా చోట్ల బాత్రూములు లేకపోవడం, బాత్రూంలో తలుపులు లేకపోవడం, ఇలాంటి చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఈ సందర్భంగా దృష్టికి వచ్చాయి. మంచినీటి ఇబ్బంది ఉంది. దానికి విజయవాడ, కాకినాడ ముఖ్యమంత్రి గారి గతంలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కడపలో కూడా మంచినీటి సరఫరా 2 రోజులకు ఒకసారి జరుగుతూ ఉందని, కడప రిమ్స్లో అయితే ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల వెళ్తున్న ప్రజలు, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటోలో వెళ్ళడానికి 300 రూపాయలు, 400 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే పేదల మీద పెను భారం పడుతుంది. వాటికి ప్రభుత్వం ఆలోచించలేదో అర్థం కావట్లేదు. చాలా చోట్ల సిబ్బంది కొరత, ఎంఎన్ వెళ్ళడానికి సిబ్బంది లేకపోవడం, సిబ్బంది ఉంటే చేతులు తడిపితే కానీ ముందుకెళ్ళలేని పరిస్థితి కూడా, ఇట్లాంటి విషయాలు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎలాగా మనం పాఠం నేర్చుకొని మెరుగైన వైద్య సేవలు అందించే విషయం మీద కూడా చర్చించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహాప్రస్థానం సేవలు లోడ్ ఎక్కువ ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 54 మహాప్రస్థానం వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ సంస్థలకి చనిపోయిన తర్వాత మరి పార్థివ దేహాల్ని చేర్చడానికి ఉచితంగా ఏదైతే పథకం ఉందో మహాప్రస్థానం పేరుతో అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయో వాటి కొరత ఉంది. వాటిని కూడా 54 నుంచి 81 దాకా చేయాల్సిన అవసరం ఉందని నిన్న చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు వెంటనే వాటిని కొత్తగా కావాల్సిన వాహనాలను సేకరించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఆ విషయం మీద కూడా ఇక్కడ టెక్నాలజీని వాడుకొని మరింత మెరుగైన సేవలు అందించాల్సిన దిశగా కూడా ఇవాళ వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల ఎలక్ట్రికల్ ప్లాన్లు లేకపోవడం, డ్రాయింగ్స్ లేకపోవడం, ఎలక్ట్రికల్ సమస్యలు వస్తే వాటిని పట్టించుకోకపోవడం, 3-4 రోజులు దాని కారణంగా ఇబ్బందులు తలెత్తడం, ముఖ్యంగా యూపీఎస్ లేని పరిస్థితి, ఏసీలు లేని పరిస్థితి, ఏసీలు ఉంటే వాటి నిర్వహణ లేకపోవడం, యాన్యువల్ మెయింటెనెన్స్ లేకపోవడం, అదేవిధంగా ఇతరత్ర ఎక్స్రే మిషన్లు కానీ సిటీ నిర్వహణ లేకపోవడం అనేది ప్రధాన సమస్యగా తెలిసింది. 2000 నుంచి 3000 ఉంటుంది, 4000 కూడా దాటిన రోజులు ఉంటున్నాయి. అంత పెద్ద సంఖ్యలో ఓపీలు ఉన్నప్పుడు వాటిలో వస్తున్న యాప్లు పెట్టి యాప్ ద్వారా అంటే గ్రామీణ ప్రాంతం ఆదరించడం కానీ ఓపీ దాకా తీసుకెళ్లే ప్రయత్నము, అంటే ఎక్కువసేపు వేచి ఉండే పరిస్థితి లేకుండా వచ్చిన అరగంటలోనే ఏ రకంగా ఓపీ మెరుగైన సేవలు అందించగలమనే విషయాన్ని కూడా చర్చించడం జరిగింది. అదే సందర్భంగా 12 గంటల దాకా ఓపీ చేసి తర్వాత మళ్ళీ 2 నుంచి 4 దాకా ఉండేలాగా కూడా చర్యలు తీసుకోవాల్సిన విషయం మీద కూడా చర్చించడం జరిగింది. తద్వారా ఏంటంటే ఉదయం పరీక్షలు చేసుకున్న వాళ్ళు వాళ్ళ రిపోర్ట్ వచ్చిన తర్వాత మధ్యాహ్నం అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రజల్లో నమ్మకం కలిగించవచ్చు అనే విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. అటువంటి అనేక విజయవాడ హాస్పిటల్కే 23 కోట్లు అప్పు ఉంది. 23 కోట్లు తీసుకొస్తే చిన్న చిన్న మరమ్మతులు కానీ, బోర్లు కొత్తగా బోర్లు వేసుకోవడం కానీ, చెడిపోయిన బోర్లను మరమ్మతులు చేసుకోవడం కానీ, లేదా ఎలక్ట్రికల్ నిర్వహణ కానీ, లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థను మరుగుపరుచుకునే విధంగా కానీ, లేదా కొత్తగా ఏదైనా క్యాజువాలిటీలో కొత్తగా బెడ్స్ ఏర్పాటు చేసుకోవడం కానీ చేయడానికి అవకాశం ఉంది. కొత్త ప్రభుత్వం 2100 కోట్లు ఆరోగ్యశ్రీ కిందనే, అంటే ఇప్పుడు వైద్య సేవని పేరు మార్చడం జరిగింది, దాని కింద చెల్లించాల్సింది ప్రభుత్వం కానీ ప్రైవేట్ ఆసుపత్రులకు కానీ. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిర్వహణ కోసం పూర్తిగా లేకపోవడం, తీసుకొచ్చిన విధానం మంచిది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఈ సేవలకి, ఎందుకంటే ప్రభుత్వమే చెల్లిస్తుంది కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రులు కూడా చెల్లాలా, దానికి కొద్దిగా మెరుగ్గా ఏపీ మెర్కు పోవాలా, కార్పొరేషన్ పోవాలా, దాంట్లో నిర్వహణ కోసం వీళ్ళకి పోవాలా, కొంచెం డాక్టర్లు కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వాలా. అది కాకుండా కొంచెం రివాల్వింగ్ ఫండ్ కూడా వెళ్తే నిర్వహణ సమర్థవంతంగా నడుస్తుందనే ఉద్దేశంతో తెచ్చిన ఉద్దేశం మంచిది. అయితే అందుకని డాక్టర్లు కూడా డాక్టర్లు కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక అవకాశంగా రోగులను సేవ చేసుకునే, ప్రజలకు సేవ చేసుకునే అవకాశంగా ఈ వైద్య రంగంలో ఉంటున్న వాళ్ళందరూ భావించాల్సిన విషయం మీద, అదే అనుగుణంగా నర్సింగ్ స్టాఫ్ కూడా అనేక చోట్ల నర్సింగ్ స్టాఫ్కి సరైన శిక్షణ లేదనే విషయం కూడా ఉంది. దాని గురించి ట్రైనింగ్ క్యాంప్స్ తీసుకోవడము, అదేవిధంగా సమాజంలో ఉంటున్న కొన్ని సంస్థల్ని ఈ ఓపీ సేవల్లో కానీ ఇతరత్ర సేవల్లో వాడుకోవడం కోసం ఉదాహరణకు ఎన్ఎస్ఎస్ కానీ కలెక్టర్లతో, అదేవిధంగా కొన్ని కాలేజ్ మేనేజ్మెంట్లు కూడా కలెక్టర్ ద్వారా మాట్లాడించి, లేదా ఎన్జిఓలను ప్రత్యక్షంగా సూపరింటెండెంట్లే లేదా ప్రిన్సిపాల్ మాట్లాడి వాళ్ళ సేవలు కూడా తీసుకొని, ఎందుకంటే వైద్య రంగంలో అందరూ చేయగలిగితే, అందరూ సహకారం ఉంటే కానీ మెరుగైన సేవలు అందించలేరు. ఒక ప్రభుత్వం మాత్రమే చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ స్టేక్ హోల్డర్స్ అంటే ఉత్సాహం చూపించే వాళ్ళు, ప్రజాసేవ పట్ల ఉత్సాహం చూపించే వాళ్ళ సేవలు కూడా తీసుకోవాలని అవసరం. అయినప్పటికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఇన్సూరెన్స్ విధానాన్ని ఇన్సూరెన్స్ సంస్థలతో మాట్లాడి ఇన్సూరెన్స్ తీసుకురావడం వల్ల ఆ ఆసుపత్రులు కూడా కాస్త ఉపయోగం ఉంటుంది, మెరుగైన వైద్య సేవలు అందించడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయం మీద కూడా చర్చించడం జరిగింది. చాలా చోట్ల కూడా ఇతరత్ర వాళ్ళను కూడా కాస్త ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.